ఏ హాయ్ అందరికీ. సో, నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటి అనేసంటే, టాపిక్ ఏంటి అంటే మన దేశం గురించి వచ్చింది. అంటే మన దేశం కోసం రే అనక, పగలనక కష్టపడే మన యొక్క సైనిక సిబ్బంది గురించి ఈ యొక్క వీడియో మనం చేస్తున్నాము. సో, మీ అందరికీ తెలుసు రీసెంట్‌గా Rahul Gandhi గారు ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేశారు. సో, మనందరికీ తెలుసు బీహార్‌లో ఎలక్షన్స్ నడుస్తున్నాయి. దానికి సంబంధించిన అనేకమైన ర్యాలీస్ నడుస్తున్నాయి. సో, ఈ ర్యాలీస్‌లోనే ఒక స్టేజ్ మీద Rahul Gandhi గారి యొక్క స్టేట్మెంట్ రిలీజ్ చేశారు. ఏంటి ఆ స్టేట్మెంట్ అనేసంటే మనకందరికీ తెలుసు. కేవలం పది శాతం ప్రపంచంలో పది శాతం మంది మాత్రం ఈ యొక్క ఆర్మీని కంట్రోల్ చేస్తున్నారు అనే ఒక స్టేట్మెంట్ ఆయన రిలీజ్ చేశారు. సో, ఇక్కడ టాపిక్ వచ్చేసి మనం ఏ పొలిటికల్ వేలో తీసుకెళ్ళట్లేదు. కేవలం Rahul Gandhiని పిన్ పాయింట్ చేసి మనం మాట్లాడట్లేదు. లేదా Rahul Gandhiని ఎక్స్‌పోజ్ చేసి ఎక్స్‌పోజ్ చేయాలి అనే ఉద్దేశం అయితే మనకి లేదు. కానీ ఆయన మాట్లాడింది మన దేశ సిబ్బంది గురించి. మన కోసం కష్టపడుతున్న ఆర్మీ గురించి ఆయన మాట్లాడారు. సో, అందుకే మనం దీని గురించి మాట్లాడదలుచుకున్నాము. సో సో, మనకందరికీ తెలుసు. సో, మన కోసం కష్టపడుతున్న మన ఆర్మీ. దాంట్లో కూడా ఎందుకు ఈయన యొక్క ఆహ్, ఆహ్, పాలిటిక్స్‌ని ఇన్వాల్వ్ చేస్తున్నారు? ఆహ్, ఈ యొక్క కుల, మత భేదం, ఆహ్, ఈ యొక్క క్యాస్ట్‌ని ఎందుకు ఈయన ఇన్వాల్వ్ చేయాలనుకుంటున్నారు? హ్మ్. నాకు తెలిసినంత వరకు నేను నా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ఆర్మీలో ఈ క్యాస్ట్ ఉంది, ఇది ఉంది, ఆహ్, ఈ క్యాస్ట్ ముందు వెళ్తుంది, ఈ క్యాస్ట్ వెనకాలెళ్తుంది అనే మాట నేను ఇప్పటిదాకా వినలేదు. సో, ఆయన ఈ మాట ఎందుకన్నారు అనేది మనం ముందు చూద్దాము. సరే, నేను అంతకంటే ముందు ఒక వీడియో మీకు చూపించ చూపించాలనుకుంటున్నాను. సో, మనం ఆ వీడియో చూసి మాట్లాడదాం ఇంకా ముందు.
और इसमें पिछड़ा, अति पिछड़ा, दलित, महादलित, अल्पसंख्यक, आदिवासी को ढूंढ के निकाल दीजिए, आपको कोई नहीं मिलेगा, आपको एक नहीं मिलेगा। सारे के सारे दस परसेंट आबादी में से आते हैं। सारा बैंक का धन उनको जाता है, सारी नौकरियां उनको जाती हैं। देखिए, देश में अगर आप देश की आबादी देखें तो तकरीबन नब्बे परसेंट देश की आबादी या दलित है, महादलित है, पिछड़ा है।
సో, మీరు వీడియో చూసారు కదా! ఆయన ఎందుకు ఈ యొక్క క్యాస్ట్ గురించి మాట్లాడారు? ఎందుకు మాట్లాడదలుచుకున్నారు? ఆ! ఒకవేళ ఆయన అన్నట్టు నిజంగా ఆర్మీని ఒక పది శాతం మంది ఆహ్, మాత్రమే కంట్రోల్ చేస్తా ఉంటే ఆహ్, మనకు తెలిసి నిజంగా ఈ యొక్క ఆర్మీలో ఈ యొక్క క్యాస్ట్, ఈ యొక్క రిలీజియన్ అనేది ఉంటే మనల్ని ప్రపంచంలో ఇప్పుడు ఆహ్, ఒక స్ట్రాంగ్ ఆర్మీగా ఇండియన్ ఆర్మీ ఉండకపోవచ్చేమో. ఇన్ని యుద్ధాలు మనం గెలక గెలవకపోవచ్చేమో. కదా! ఇన్ ఇన్ని యుద్ధాలు మనం గెలిచాము అనేసంటే కేవలం it shows the unity. మన యొక్క ఆర్మీలో యొక్క యూనిటీ ఉంది. ఆ యొక్క యూనిటీని పోగొట్టేలాగా ఎందుకు Rahul Gandhi గారు మాట్లాడారు? ఎందుకు ఆ యొక్క యూనిటీని ఎందుకు పోగొట్టాలనుకుంటున్నారు? ఎందుకు ఇటువంటి వ్యాఖ్యలు ఆయన మాట్లాడుతున్నారు? జరిగేది బీహార్‌లో ఎలక్షన్స్. ఆ! ఎలక్షన్స్‌కి ఎలక్షన్స్ గురించి మాట్లాడితే బావుంటుంది. కానీ ఆయన ఎందుకు ఈ యొక్క స్టేట్మెంట్ విడుదల చేశారు? ఎందుకు ఈ క్యాస్ట్‌ని ఆహ్, ఈ యొక్క క్యాస్ట్, ఈ యొక్క రిలీజియన్ ఆర్మీలో ఆర్మీకి రుద్దాలి అని అనుకుంటున్నారాయన? నిజంగా కదా! ఒకవేళ మన యొక్క ఆర్మీలో ఈ యొక్క క్యాస్ట్, ఈ యొక్క రిలీజియన్ అని ఉంటే ఈ యొక్క యూనిటీ మన యొక్క ఆర్మీలో ఉండేది కాదు. మన యొక్క ఆర్మీ ఇంత ఈరోజు మన యొక్క ఆర్మీ ఇంత స్ట్రాంగ్‌గా ఉండడానికి కారణం ఏంటి? యూనిటీ. అందరూ ఒకే దానికోసం పనిచేస్తున్నారు. Everyone in the army have the ప్రతి ఒక్కరికి ఒకటే దృష్టి. ఏంటి అంటే నా యొక్క భారతదేశం రక్షణలో ఉండాలి. నా యొక్క భారతదేశం సేఫ్‌గా ఉండాలి అని అందరూ ఒకటే ఉద్దేశంతో పనిచేస్తున్నారు కదా! కానీ ఎందుకు ఇలా మధ్యలో వచ్చి ఇటువంటి ఉద్దేశాలు కలిగి కూడా ఇంకా మన దేశంలో ఉన్నారా? ఇంకా ఈ యొక్క క్యాస్ట్ ఎక్కడికి వెళ్తుంది మన దేశం? ఎవరు స్పందించట్లేదు. ఎక్కడికి వెళ్తుంది? ఎందుకు ఇటువంటి మాటలొస్తున్నాయి? అది కూడా వేరు దాని మీద అంటే మనం అనుకోవచ్చు గానీ, మన కోసం కష్టపడి ఎంతోమంది మన కోసం కష్టపడి మనల్ని రక్షించడానికి మన కోసం పనిచేసే ఆర్మీ గురించి కూడా ఇటువంటి మాటలొస్తున్నాయి. మనకు తెలుసు నావీ గాని, ఎయిర్ ఫోర్స్ గాని, ఆ! ఆర్మీ గాని ఇట్లో ఎప్పుడు మనం క్యాస్ట్‌ని చూడలేదు కదా! ఎప్పుడు ఈ క్యాస్ట్ వాళ్ళు మాత్రమే నావీలో సెలెక్ట్ అవ్వాలి. ఈ క్యాస్ట్ వాళ్ళు మాత్రమే ఎయిర్ ఫోర్స్ నో. మనం ఎప్పుడు ఇటువంటివి చూడలేదు. కానీ ఇప్పుడు ఎందుకొస్తున్నాయి ఇవి? ఆయన ఎందుకు ఈ మాట మాట్లాడారు? సో, మనకు తెలిసినంత వరకు ఆహ్, నాకు తెలిసినంత వరకు మన నైన్టీన్స్‌లో ఆహ్, మన ఇండియన్ ఆర్మీని బ్రిటిష్ ఇండియన్ ఆర్మీ అని పిలిచేవారు. ఎందుకు అనేసంటే ఆ యొక్క బ్రిటిష్ వాళ్ళు ఈ యొక్క ఆహ్, మన యొక్క ఇండియన్ ఆర్మీని ఎప్పుడు క్యాస్ట్ పరంగానే విభజించాలి. అంటే క్యాస్ట్ పరంగా ఈ క్యాస్ట్ ఇక్కడుండాలి, ఈ క్యాస్ట్ ఇక్కడుండాలి అనే ఒక ఉద్దేశంతో కావాలని మన ఇండియన్ ఆర్మీని వేరు వేరు ప్లేసెస్‌లో పెట్టారు. కానీ దాని తర్వాత మన ఇండియాకి బ్రిటిష్ నుంచి స్వాతంత్రం వచ్చిన తర్వాత అప్పటినుంచి ఇప్పటి వరకు కూడా ఎప్పుడు ఈ యొక్క క్యాస్ట్ అనే పదం మనకెప్పుడు వినిపించలేదు. ఈ యొక్క రిలీజియన్ అనే పదం మనం ఎప్పుడు వినిపించలేదు మనకి. మనం ఎప్పుడు వినలేదు కూడా. కానీ ఆర్మీలో ఉన్న వాళ్ళకి లేని బాధ ఈ యొక్క రిలీజియన్ గురించి, ఈ యొక్క క్యాస్ట్ గురించి ఈ యొక్క ఆహ్, ఈ యొక్క Rahul Gandhiకి ఎక్కడి నుంచొచ్చింది? ఆయన ఏ ఉద్దేశంతో ఈ మాట మాట్లాడ ఈ మాట మాట్లాడాలనుకుంటున్నారు? ఏం చెప్పాలనుకుంటున్నారు? అనేది ఒక ఒక ప్రశ్న కదా! నేను ఈ యొక్క ప్రశ్నని నేను మీకు అడగాలనుకుంటున్నాను. ఏ ఉద్దేశంతో ఆయన ఆ యొక్క మాటలన్నారు? దీని వెనకాల ఉన్న ఉద్దేశం ఏంటి? సైన్యాన్ని విడదీయాలని ఆయన యొక్క మాట అన్నారా? లేదా తెలిసి అన్నారా? తెలియక అన్నారా? అసలు ఏ ఉద్దేశంతో ఆయన ఈ మాట అన్నారు అని మీరు అనుకుంటున్నారు? దయచేసి కామెంట్ చేయండి. సైలెంట్‌గా ఉండకండి. Because we are Indians. మన యొక్క భారతదేశం యొక్క బాధ్యత మంది. ప్రతి ఒక్కటి నిజంగా నువ్వు భారతీయుడు అనుకుంటే, నేను నిజంగా భారతీయుడిని అని అనుకుంటే దీని గురించి ఆలోచించండి. తెలుసుకోండి. ఎందుకు ఆయన యొక్క మాటలు అన్నారు? కామెంట్ చేయండి. మీరు ఏమనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేసి మీరేమనుకుంటున్నారో నాకు చెప్పండి. ఖచ్చితంగా టైం తీసుకొని ప్రతి ఒక్క కామెంట్ నేను చదువుతాను. సో కామెంట్ చేయండి మీరేమనుకుంటున్నారు దీని గురించి. సో మర్చిపోకుండా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసుకోండి, షేర్ చేయండి. Because ఈ యొక్క ఇన్ఫర్మేషన్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇది మనం ఆలోచించదగినది. సో మనం ఆలోచిద్దాం. Thanks for watching.